హాయ్ అండి. బయట మనం పప్పు చెక్కలు కొనుక్కుంటాం కదా, అలా కరకరలాడుతూ మంచిగా ఎలా రావాలో నేను మొత్తం వీడియో పెట్టాను చూడండి. ఫస్ట్ టైం చేశాను పప్పు చెక్క, అసలు చాలా బాగా వచ్చిందని ఆయన చాలా బాగుంది సునీత అన్నారు. ఒకసారి మీరు ట్రై చేయండి. నేను పాకం కరెక్ట్గా మనకి ఎలా రావాలో అదంతా నేను చూపించాను. సో మీరు ట్రై చేయండి కంపల్సరీ, చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ చూడండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఒక పావు కేజీ 250 గ్రాములు వేరుశనగ పప్పులు వేయించానండి. ఒక పావు కిలోది, ఇప్పుడు పావు కిలో ఇది బెల్లం పావు కిలో ఉంటుంది. నేను ఆంధ్రా నుంచి తెచ్చుకున్న బెల్లం, తెలంగాణది కాదు, ఆంధ్ర బెల్లం తెచ్చుకున్న. వేయించిన తర్వాత అది పొట్టు తీసేయాలండి. పొట్టు తీసి చెక్కలు రెండు చెక్కలు వచ్చేట్లుగా చేసుకోవాలి. ఆ బెల్లం కూడా బాగుంటుందండి ఆంధ్ర సైడు. నాకు తెలంగాణలో అది నచ్చదు అంత, నేను ఆంధ్ర సైడే ఎక్కువ వాడతాను. తెలంగాణలో ఏంటో అదొక రకంగా స్మెల్ లాగా అలా అనిపిస్తుంది, నాకు అలవాటు లేదు కదా, నాకు నచ్చదు. అలా చక్కగా మంచిగా నూనె ఏం వేయొద్దండి, వేరుశనగ పప్పులో నూనె ఏం వేయకుండా ఉట్టిదే నూనె వేయకుండానే వేయించాలి చక్కగా. అదిగో చూసారా, నేను అసలు నూనె వేయలేదు. మనం వేరుశనగ పప్పులు ఎన్ని తీసుకున్నాం, ఇప్పుడు పావు కిలో వేరుశనగ పప్పులు తీసుకున్నాం కదా, అది వచ్చి ఒక పావు కిలో ఉంటుంది బెల్లం. చక్కగా అదిగోండి మొత్తం కరిగిన తర్వాత నేనేంటంటే మామూలుగా అయితే ఆ బెల్లాన్ని నేను వడపోయి అవసరం, వేరుశనగ పప్పులు పొట్టు దాంట్లో పడింది, అందుకని చెప్పి నేను వడపోయడం జరిగింది. అసలు ఎంత బాగుందో చూడండి, బాగా కుదిరింది. అసలు ఫస్ట్ టైం అయినా చాలా బాగా కుదిరింది. అసలు ఎలా వచ్చిద్దో ఏంటో అనుకున్నాం, కానీ బాగా కుదిరింది ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది. ఏంటంటే నల్లగా నలకలు నలకలుగా అనిపించింది పొట్టు. అదంటే వేరుశనగ పప్పులు ఇచ్చేసినప్పుడు చెరిగినప్పుడు గబుక్కున బెల్లం ముక్కలు పడింది, ఇక అతుకుపోయి ఇక అది పాకంలో అలా అయిపోయింది. అందుకని వడపోసే ఇప్పుడు చూడండి అలా టంగ్ అని మోగాలి.
పాకం పట్టేద్దాం. మూత వస్తుంది చూసారు కదా.
మోగిన తర్వాత నేను ఇక దాంట్లో పప్పులేసి కలిపేసి ఒక ప్లేట్కి సన్ఫ్లవర్ ఆయిల్ నూనె రాసి అలా పెట్టేశాను. అది ఆరిన తర్వాత మనకు చాకు ఉంటుంది కదా, దాంతో కింద నుంచి దూర్పి చాకుతో అలాంటి వాటితో దూర్పి అంటే పైకి వచ్చేస్తుంది, అది అచ్చు అచ్చు వచ్చేది. నూనె రాసాం కదా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నాకు ఏంటంటే ఎప్పుడైనా తింటాక బాగుంటాయి పప్పు చెక్కలు. ఇంట్లో ఏం లేవు అని చెప్పి ఎప్పుడైనా తింటాకు ఉంటాయి అన్నట్లుగా నేను వేసాను. అవి చూడండి ఎంత మంచిగా వచ్చినాయి, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. నాకైతే మా వారికి అయితే బాగా నచ్చింది. బయట తెచ్చుకునే కన్నా ఇలా చక్కగా మనం ఫ్రెష్గా చేసుకోవచ్చండి. ఏం లేదండి, ఇప్పుడు పావు కిలో బెల్లం తీసుకున్నాం అనుకో, పావు కిలో వేరుశనగ పప్పులు తీసుకోండి అంతే. తీసుకొని పాకం కట్టి మంచి బెల్లంగా ఉంటే మటుకి వడపోయి అవసరం, లేదంటే కొంచెం నలకలు అలా అనిపిస్తే వడపోసుకోండి, లేదంటే అవసరం లేదు.
ఇదిగోండి నేను ఇలా షేపులుగా
నేను ఇక ఈ వేరుశనగ పప్పులు పొట్టుపడిందని వడపోసాను.
చేసుకున్న చెక్కలు చూసారు ఎలా మోగుతున్నాయో
అసలు ఎంత బాగుందండి. మా వారైతే 2-3 ముక్కలు తిన్నారు, బాగుంది బాగుందని.
చూసారు కదా,
అందుకనే ఫ్రెండ్స్ చెప్తున్నా, ప్లీజ్ ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి.
మంచిగా వచ్చింది ఫ్రెండ్స్.
ఫస్ట్ టైం అయినా బాగా కుదిరింది. ఏమొద్దో పాకం ఎలా వచ్చింది అనుకున్నాం, మంచిగా వచ్చింది, కరెక్ట్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్.
నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక సాంగ్ ఏదో పక్కన సాంగ్స్ అవి వినపడుతున్నాయి అని చెప్పి మళ్ళీ సైలెంట్లో పెట్టేసి వాయిస్ ఇస్తున్నా.
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి.
చాలా బాగుందండి, మీరు ట్రై చేయండి.
లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ వస్తే. నా ఛానల్ పేరు B Ashok Kumar -J1M channel.
ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి.
అందరూ సపోర్ట్ చేయండి friends.
Long Video short videos అన్నీ వస్తే చూసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
బాయ్ అండి.
Bye friends.